హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒక్కసారి చూడండి, బ్యాక్గ్రౌండ్లో మన తోట అయితే ఏ విధంగా పూతతోటి మొత్తం కూడా మెరిసిపోతూ ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. మంచిగా మల్లెపూల తోట లెక్క మంచి చక్కటి పూత తోట అయితే వస్తూ ఉందండి. సో చాలా చక్కగా వస్తూ ఉంది. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క రెండో బిట్లో అయితే ఉన్నాము. సో ఆల్రెడీ నాన్నగారు చూస్తున్నట్లయితే అక్కడ ఆల్రెడీ మందైతే కలుపుతున్నారండి. సో ఈరోజు నేను కొడుతున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, సో ఈరోజు నేను చేసుకునేటువంటి స్ప్రేయింగ్ ఏంటి, అండ్ గతంలో నేను ఎలాంటి స్ప్రేయింగ్ చేయడం వల్ల ఈ విధమైనటువంటి పూత వచ్చింది అన్న అంశం గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో రెండు వేల ఇరవై ఆరులోకి మనమైతే అందరం కూడా అడుగు పెడుతున్నాము. సో గత సంవత్సరం ఎలాగో అలా పోయింది, ఈ సంవత్సరం అయినా మిరపకు తగిన రేట్లు వచ్చి చక్కగా నల్లిని తట్టుకొని తోటలు నిలబడి మంచి దిగుబడి పొంది మంచి రేట్లు పలకాలని అయితే ఖచ్చితంగా ఆశిద్దాము. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా ఉంది, మీకు బ్యాక్ వీడియోతో చూపిస్తాను, ఒకసారి చూడండి. సో తోట చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి. సో చూసుకోవచ్చు. సో మీకు మొన్న కూడా చూపించాను ఈ తోట అనేది ఏ విధంగా ఉందో. గతంలో మీరు ఒక పది పది పన్నెండు రోజుల క్రితం కనుక చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా లేదండి. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే కొసమాడుపుతనం అనేది జీరోగా ఉండి చక్కటి ఎదుగుదలతోటి మంచి పూత అనేది కనబడతా ఉంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, చక్కటి పూత అనేది కనబడతా ఉంది. ఎంత చక్కటి పూత ఉందో అంత చక్కగా కాపు అనేది అద్భుతంగా నిలబడిపోతూ ఉంది. సో దీనికి గాను మనం గతంలో చేసుకున్నటువంటి స్ప్రింగ్ పూర్తిగా పాడైపోయింది. ఆల్మోస్ట్ ఆల్ కూడా మొత్తం కొసలు మాడిపోయి టోటల్గా కూడా అసలు ఏ ఇదేం దబ్బా అనిపించేటువంటి సిచ్యువేషన్కి ఉన్నటువంటి తోటని తిరిగి మనం తెచ్చుకోవడానికి ముఖ్య కారణం కనుక చూసుకున్నట్లయితే Vishwa three G plus Shainva combination. So Vishwa three G plus Shainva combination. So దాని తర్వాత మనం కొట్టుకున్నది ఎలక్టో సీజ్మైట్. సో విశ్వ త్రీ జీ షైన్వా కొట్టిన తర్వాత ఆరు ఏడు రోజులకు మనము ఎలక్టో సీజ్మైట్ కొట్టాము. సో ఎలక్టో సీజ్మైట్ కొట్టిన తర్వాత ప్రజెంట్ అయితే తోట ఇయాల్టికి సిక్స్ డేస్ అయింది. సో తోట చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి, చక్కగా ఉంది నీట్గా. మనకు చూసుకున్నట్లయితే కొసమాడుపుతనం అనేది జీరో ఉంది. జీరో అంటే జీరో, టోటల్గా జీరో. ఆకు కింద నల్లి ప్రభావం కూడా లేదు. సో దీన్ని ఇదే విధంగా కాన్స్టెంట్గా ఉంచాలి. ఇంకా ఏమైనా మనకు ఆకు కింద నల్లి ప్రభావం లాంటిది ఇంకేమైనా ఎఫెక్ట్ ఏమైనా అయితే వాటి నుంచి కూడా రక్షించడానికి మనము ఈరోజు చేసుకునేటువంటి స్ప్రేయింగ్ కూడా మీకైతే తెలుపుతాను, ఒక్కసారి చూడండి. సో అశ్వామైట్ అండి. సో అశ్వామైట్, ఈ అశ్వామైట్ మరియు అదేవిధంగా బా ఒకసారి ఇంటర్ప్రెడ్. సో ఈ యొక్క ఇంటర్ప్రెడ్ను అదేవిధంగా asvamate, దానికి కాంబినేషన్గా నేను న్యూట్రిన్గా అగ్రి పొటాష్ అనేది ఇచ్చుకుంటున్నాను. సో ఇంతకుముందు నేను ఇదే అశ్వామైట్లో ఇసాబియాని కలిపాను, ఈసారి ఈ యొక్క పిక్సెల్ వాళ్ళది అగ్రి పొటాష్ అనేది కలుపుకుంటున్నాను. సో ఈ రెండింటి కాంబినేషన్లో ఈ మూడింటి కాంబినేషన్ అనేది కొడుతున్నామండి. సో అగ్రి పొటాష్, asvamate, అదేవిధంగా ఇంటర్ప్రైడ్. ఇంటర్ప్రైడ్ ఎందుకు కలుపుకున్నా అంటే కొంచెం మబ్బు వాతావరణం అయితే ఉందండి. సో లైట్గా మబ్బు వాతావరణం నెలకొల్పోతూ ఉంది. సో ఈ మబ్బు వాతావరణంలో మనకు పురుగు, నాకు ఒక రెండు మూడు పురుగులు కనబడ్డాయి. సో ఆ పురుగు నివారణకు అదేవిధంగా బొడ్డెపూత లాంటివి దగ్గర రాకుండా ఉండడానికి ఈ యొక్క ఇంటర్ప్రైడ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో ఈ యొక్క ఇంటర్ప్రైడ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ మూడింటి కాంబినేషన్లో అయితే మనమైతే కొడుతున్నాము asvamate, Interpride and agri potash. So ఈ మూడింటి కాంబినేషన్లో అయితే వాడుతూ ఉన్నాము. ప్రజెంట్ కనుక తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది, మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో తోట అయితే చాలా నీట్గా ఉంది. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే కొస మాడుపుతనం పూర్తిగా పోయి చక్కగా నీట్గా అనేది వస్తూ ఉంది. సో ఇక్కడ మనం ఇదే పాయింట్లో మనం గతంలో ఒక పది పన్నెండు రోజుల క్రితం చూసుకున్నాము తోట. సో చూసుకున్నట్లయితే మొత్తం కొసలు మాడిపోయి ఉన్నాయి. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఎలా విప్పారిందో చూడండి మీరు తోట అంతా కూడా. సో ఈ ఈ చెట్టు అంతా కూడా గజ్జి ముడత లెక్కుండే, ఆ గజ్జి ముడత అంతా కూడా చాలా క్లీనప్గా వచ్చింది. అండ్ వైరస్ కూడా ఎక్కడికక్కడ కంట్రోల్లో ఉండి దాని పక్క కొమ్మలు అనేవి నీట్గా వస్తూ ఉంది. సో మీరు ఒకసారి క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. సో నాకైతే చాలా చక్కటి పూత కనబడతా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అసలు ఇంతవరకు ఈ తోట పైన పూత అనేది రాలేదు. ఎప్పుడు వచ్చిందంటే విశ్వ త్రీజీ ప్లస్ షైన్వా కొట్టిన తర్వాత ఆ పూత అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో విశ్వ త్రీజీ ప్లస్ షైన్వా కొట్టిన తర్వాత పూత అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఎలక్ట్రో సీజ్మైట్ కొట్టాను, దాంట్లో క్రాప్ మ్యాక్స్ వేసుకున్నాను. సో ఇంకా చక్కగా పూత అనేది ఇప్పుడు ఇవాళకి సిక్స్ డేస్ ఇంకా అద్భుతంగా కనబడతా ఉంది, నీట్గా కనబడతా ఉంది. సో ప్రజెంట్ ఈ రోజు నేను చేసుకునే spraying asvamate, Interpride and agri potash. So ఈ యొక్క లిక్విడ్ పొటాష్ అని అంటా ఉంటాం. సో ఆ పిక్సెల్ లైన్లో అగ్రి పొటాష్ అనే పేరు, ఈ యొక్క లిక్విడ్ పొటాష్ ఈ కాంబినేషన్లో మనం అయితే కొడతా ఉన్నాము. తోట అయితే ఈ విధంగా ప్రజెంట్ అయితే చక్కటి పూత తోట ఉందండి. సో ఒక్క నెగిటివ్ ఉంది ప్రజెంట్ దీనికి. సో ప్రజెంట్ కనుక చూసుకుంటే మబ్బు వాతావరణం కంటిన్యూ అవుతుంది. ఈ మబ్బు వాతావరణం ఇలా కంటిన్యూ అయితే మనం ఈ పూతలో మన దగ్గర దగ్గర ఒక forty to fifty percent loss అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, రాలిపోయే అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా అరికట్టేటువంటి ప్రయత్నం అయితే మనం అయితే చేద్దాము. సో ప్రజెంట్ అయితే కాపు అయితే మంచిగా పడతా వస్తూ ఉందండి, మంచిగా చక్కటి పూతతో పాటు కాపు కూడా తగ్గట్టుగా పడతానే వస్తూ ఉంది. సో తోట అయితే ప్రజెంట్ నీట్గా ఉందండి. సో దీన్ని ఇలా నిలబెట్టడానికి నేను ప్రజెంట్ asvamate అయితే చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. సో అందుకని asvamate వాడుకుంటున్నాను. దాంట్లో మనం అగ్రి పొటాష్ న్యూట్రియన్స్ ఇచ్చుకున్నాను. పురుగు అని చెప్పేసి మనం అయితే మెయిన్లీ పురుగు అనేది కొంచెం ముబ్బు వాతావరణం ఎక్కువ కనబడతా ఉంది కాబట్టి దానికి కానీ ఇంటర్ప్రిట్ కలుపుకున్నాను. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ప్రజెంట్ ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు, ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు మొట్టమొదటి వీడియో. సో నేనైతే ఈరోజు మొట్టమొదటిగా చేసేటువంటి స్ప్రేయింగ్ రెండు వేల ఇరవై ఆరులో asvamate అండి.
సో ఈ యొక్క asvamate చాలా బాగుంది రిజల్ట్. నేను నా మొదటి తోట మీద కొట్టాను, అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. అందుకనే మళ్ళీ నేను తీసుకొచ్చిన యొక్క రెండవ తోట మీద కూడా కొట్టుకుంటున్నాను అండి. సో ప్రతి ఒక్క రైతు మాసలు వాడుకోండి, చక్కటి రిజల్ట్ ఉన్నటువంటి ప్రోడక్ట్. మనం ఏదో సేలింగ్ కోసం అని చెప్పే విధంగా కాదండి, మనం వాడిన తర్వాత నా తోట పైన నాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకైతే తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో కాబట్టి చక్కటి రిజల్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మాసలు వాడుకోండి, దీని లాభాన్ని అయితే పొందండి. So thank you friends, thank you so much for watching.